రైతులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు మీ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను మీ శ్రీకాంత్. ప్రజెంట్ ఈరోజు మనమైతే మహబూబాబాద్ మార్కెట్లో కొనుగోలు ఏ విధంగా ఉంది, మన దగ్గర లాట్లన్నీ రేట్లు ఉన్నాయి, అదేవిధంగా మీకు అయితే చూపెడతాను. మీరు కంపల్సరీ కింద లైక్ చేయడం మర్చిపోకండి. ఇట్లా లైక్ కొట్టండి, లైక్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మహబూబాబాద్ మార్కెట్ అప్డేట్ చెప్తూనే ఉంటాను. అదేవిధంగా వరంగల్, గుంటూరు అండ్ ఖమ్మం అప్డేట్ ఇస్తూనే ఉంటాను. మెయిన్గా మనం ఈరోజు మహబూబాబాద్ మార్కెట్ గురించి చేసుకుందాం. ఈరోజు తేదీ వచ్చేసరికి 14వ తారీఖు 2వ నెల 2025 అనమాట. మెయిన్గా మన దగ్గర రైతులు కూడా ఉన్నారు. మొత్తం యంగ్ రైతులే అనమాట. ఈ రైతు ఉన్నాడు. దాంతోపాటు చెప్పండి అన్న, మీ పేరు?
జలంధర్ తర్వాత.
ఎన్ని బస్తాలు తీసుకొచ్చారు?
17 బస్తాలు.
ధర ఎంత పలిగిందన్న?
13,500.
13,500 రూపాయలు అయితే ఈయనైతే పలకడం అయితే జరిగింది. అదేవిధంగా మనమైతే ఈరోజు మీకు తక్కువ క్వాలిటీ చూపెడతాను. మెయిన్గా చూస్తున్నారు కదా, ఈరోజు ఈయన వచ్చేసరికి 10,509 రూపాయలు అన్నమాట. ఇవి ఏంటంటే మనము తాలకాయలు వచ్చేస్తాయి కదా, పండ్లు అండ్ ఎర్రకాయలు అన్ని మిక్స్. అవి తీసిన తర్వాత ఎండబెట్టిన తర్వాత అవి కొంచెం కలర్ షేడ్ అయి ఉంటాయి కాబట్టి అవి మాత్రం 10,500 రూపాయలు అనమాట. ఇంకో లాట్ కూడా చూపెడతాను. అది వచ్చేసరికి 13,550 రూపాయలు అనమాట. ఇది 28 బస్తాలు. అదేవిధంగా ఇంకోటి లాట్ చూసుకుంటే మాత్రం 16 బస్తాలు 13,442 రూపాయలు అనమాట. ఈ విధంగా కొనుగోలు జరుగుతుంది. నేను చూపెట్టిన మంచి క్వాలిటీ మిర్చి అనమాట.
నాది 80 బస్తాల లాటు 13,650 పడ్డది.
80 లాట్ల బస్తా, 80 బస్తాలు ఎంత అన్న ధర?
80 బస్తాల లాటు 13,650.
13,650 రూపాయలు అన్న. అన్న నీ పేరు కూడా చెప్పన్నా.
సురేష్, వినోబా నగర్,
ఏ ఊరన్నా? చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే కొనుగోలు అయితే జరుగుతూ ఉంది ఈరోజు మహబూబాబాద్ మార్కెట్లో. ఇక తాళ్ళు చూసుకుంటే మాత్రం తాళ్ళు చాలా దారుణంగా అయితే కొనుగోలు అయితే జరుగుతూ ఉంది. ఎందుకంటే కొంతమందిది కొంచెం సూకా ఉన్నదే కొంచెం రేటు 6,000 చిల్లర పోతా ఉంది. కొంచెం మనము మెతకలు తీసుకొచ్చే మనం కొంచెం పచ్చికాయలు ఉన్నా కానీ 4,900, 5,500 నుంచి కొనుగోలు అయితే ఉంటుంది. మీరు కనుక మార్కెట్కి కూడా తాళ్ళు తీసుకుంటే మాత్రం మీరు మన తేజ రకాలు కానివ్వండి, అదేవిధంగా తాళ్ళు విషయం కానివ్వండి తీసుకొస్తే మాత్రం మీకు రేట్ బాగుంటుంది. మీరు కంపల్సరీ అయితే పచ్చికాయలు అయితే తాళలో తీసుకురాకండి, అవి ఎండిన తర్వాత తీసుకురండి. చాలా దారుణంగా అయితే పడతా ఉంటాయి కాబట్టి మర్చిపోకండి. ఈ విధంగా అయితే కొనుగోలు ఉంది మహబూబాబాద్ మార్కెట్లో. మనము ప్రజెంట్ అన్ని మార్కెట్లో చూసుకుంటే మాత్రం ఈడ మనకు అకౌంట్లో వేసుకుంటే 1 రూపాయి కమిషన్ ఉంటుంది. మీకు ఏమంటే క్యాష్ కావాలంటే 2 రూపాయలు ఉంటుంది. ఇప్పుడు గుంటూరు కానివ్వండి,
ఖమ్మం, వరంగల్.
ఖమ్మం కానివ్వండి, వరంగల్ కానివ్వండి, 4 నుంచి 5, 6 రూపాయలే కమిషన్ ఉంటుంది అన్నమాట. కంపల్సరీ మీరు ఎక్కడైనా అమ్ముకోండి. కాకపోతే మహబూబాబాద్ మార్కెట్ అన్నిటికంటే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. మీకు ఎమ్మటెమ్మటే కొనుగోలు జరుగుతూ ఉంటుంది. కాకపోతే వాళ్ళు ఏంటంటే అన్ని బస్తాలు కొంచెం చూస్తారు. కొనుగోలు చేసిన తర్వాత దగ్గర దగ్గర అందరూ ఒకటే లాట్ అని చూడరు, వేరే వేరేగా ఇక కొనుగోలు జరుగుతుంది. కాబట్టి కంపల్సరీ అయితే మీరైతే మార్కెట్లో బయట కానీ చూసి అమ్ముకుంటే మీ మిర్చి సూకా ఉంటే మాత్రం మంచి ధర పలుకుతుంది. నాకు తెలిసి రేటు పెరుగుతుందని భ్రమపడి మీరు ఇంట్లోనే దాచుకోకండి. ఇంట్లో దాచుకుంటే మిర్చి ఖరాబ్ అవుతుంది. ఎందుకంటే ఎండలు ఎక్కువ కొడుతున్నాయి కాబట్టి మిర్చి కొంచెం కలర్ షేడ్ అయితే ఉంటుంది. దాచుకుంటే ఏసీలో దాచుకోండి. మీకు ఫ్యూచర్లో రేట్ పెరుగుతుందని మీ ఊహ ఉంటే ఏసీ, లేదంటే కంపల్సరీ అమ్ముకోండి. రేటు వారంలో పెరుగుతుంది, పెరుగుతుంది, 10 ఎక్స్పోర్ట్ వచ్చినాయి, పోతుంది, చెన్నై, చైనాకి పోతుంది, బంగ్లాదేశ్ పోతుంది, ఇక శ్రీలంక పోతుంది, అమెరికా పోతుంది అని మాత్రం ఆలోచన పెట్టుకోకండి. ఎందుకంటే అది వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటుంది. దాని గురించి మనము శనివారం మార్కెట్ లేదు కాబట్టి మనం దాని గురించి ఆలోచిద్దాం. ఈరోజు మార్కెట్లో జెండా 11 రూపాయలు చేయడం జరిగింది. లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమైనా డౌట్లు ఉంటే కింద కామెంట్ చేయండి. మంచి రేట్ ఉంది. బ్యాడిగి మాత్రం వేలు ఉంది. బ్యాడిగి చేసుకోండి, మీకు అయితే అద్భుతమైన ధర అయితే ఉంది.